హాయ్ అండి, అక్కడ కనిపిస్తున్న 3 ఫ్లోర్ల బిల్డింగ్ అయితే home tour చేస్తున్నాను. ఎవరిది ఏంటి అన్నది వీడియోలో చూసేద్దాం, మిస్ అవ్వకుండా చూడండి. ఇక్కడైతే చూడండి, ఇక్కడ ఇంటి ముందర అయితే ఇంకా బిల్డింగ్ ఎదురుగా అయితే ఇంకా సిమెంట్ అయితే వేయలేదు. సో ఇదైతే పార్కింగ్ ప్లేస్ అండి. టోటల్ గా అయితే 4 ఇల్లు ఉన్నాయి. సో ఒక్కొక్క ఇల్లు ఎంత ఉంది, ఎంత మనీ అయింది, ఏంటి అన్నది చూపిస్తాను. ప్రైజెస్ ఎంత అయింది అన్నది కూడా మీతో చెప్తాను ఈ వీడియోలో. వీళ్ళైతే ఇంకా కరెంట్ పని అయితే చేస్తున్నారు. పై కూడా వెళ్ళి చూసేద్దాం. వీడియో అక్కడక్కడ షేక్ అయింది, సో చిట్టి తీసాడండి, క్షమించండి.
ఇవంతా ఎంసీలు ఇవి.
ఎంసీబీలు ఎన్ని ఎంసీబీలు?
4, 5, 6 వస్తాయి. 6 వస్తాయి దానిలో.
సో ఫైనల్గా అయితే ఈరోజు స్విచ్ బోర్డులు అయితే బిగించేస్తున్నారు. వైరింగ్ అయితే అయిపోయింది.
ఇది బాత్రూమా? రా పొట్టి పొట్టి పైకి చూద్దాం.
సో నేను పైకి అయితే వెళ్తున్నాను, చూపిస్తాను మీకు. 3 ఫ్లోర్లు అయితే ఉన్నాయి. సో 3 ఫ్లోర్లు కూడా ఇదే వీడియోలో షేర్ చేస్తాను, సో don't miss అండి. సో మనలాంటి వాళ్ళు కానీ ఎవరైనా కానీ ఇలాంటి ఇల్లు ఎలాంటి ఇల్లు కట్టుకోవాలి అన్నది కొంచెం ఒక ఐడియా అయితే ఉంటుంది. సో ఎంత ఇల్లుకి ఎంత మనీ అవుతుంది అన్నది కూడా ఒక ఐడియా ఉంటుంది. సో 3 ఫ్లోర్ల బిల్డింగ్ ఇల్లు మొత్తం చూడండి. సో మీకైతే నేను ప్రైజ్ కూడా ఎన్ని లక్షలు అయింది అన్నది కూడా మీకు ఖచ్చితంగా అయితే వీడియోలో చెప్తాను. ఇది వచ్చేసి ఫుల్ హాల్ అండి. సో ఇక్కడ చిట్టి అయితే ఓపెన్ చేస్తున్నారు చూడండి. నేనైతే ఇక్కడ బాల్కనీ అనుకున్నాను, సింగిల్ బెడ్రూమ్ అనుకున్నాను, కానీ ఇది వచ్చేసి డబుల్ బెడ్రూమ్ అండి. ఫస్ట్ ఫ్లోర్ మొత్తం డబుల్ బెడ్రూమ్ లాగా చేశారు. సో బెడ్రూమ్ కూడా చాలా బాగుందండి, చాలా పెద్దగా ఉంది. అండ్ బెడ్రూమ్లోనే ఒక వాష్రూమ్ కూడా ఇచ్చేసారు, చిన్న బాల్కనీ కూడా ఇచ్చేసారండి. చాలా అంటే చాలా బాగుంది, బాగా నచ్చింది నాకు కూడా. సో ఇక్కడ నుంచి బయట నుంచి చూస్తే వ్యూ అన్నది సూపర్గా ఉందండి. సో విలేజ్ లాగా ఉంది, అలా సిటీ లాగా చాలా బాగుంది వ్యూ అన్నది. సో మనం హాల్లోకి వచ్చేసినట్లయితే ఇటు సైడ్ రైట్ సైడ్ అయితే ఒక వాష్రూమ్ కూడా ఉందండి ఇంకొకటి. సో పైన అయితే చూడండి సెల్ఫ్లు చాలా సామాన్లు పెట్టుకోవచ్చండి. వీళ్ళైతే సన్సైడ్లు చాలా పెట్టుకున్నారు ఏమైనా వస్తువులు పెట్టుకోవడానికి. సో ఇది వచ్చేసి హాల్లో బాత్రూమ్ అండి. బాత్రూమ్లో అయితే ఒక బాత్రూమ్ చూసి చాలండి. సో అన్ని బాత్రూమ్ సేమ్ టు ఒకేలా ఉన్నాయి. సో ఇంకా ఇక్కడ వచ్చేసి దేవుడి గది అండి. దేవుడి గది అయితే మరి చాలా చిన్నగా ఉంది. సో ఇది ఒక్కటి మాత్రం కొంచెం పెద్దగా ఉంది. సో మిగిలిన దేవుడి గదులు మాత్రం మరీ చిన్నగా ఉన్నాయప్ప. సో ఇక్కడ వచ్చేసి ఇంకో బెడ్రూము. పైన సన్సెట్లు అయితే నాకు బాగా నచ్చినాయి. సన్సైడ్లు చూపిస్తాను చూడండి. పైన ఇక్కడైతే పెయింటర్లు పెయింట్ వేసే వాళ్ళు వంట చేసుకొని, సో స్టవ్ కూడా ఇక్కడే, కుక్కర్ అన్ని ఇక్కడే పెట్టారు. సో తర్వాత వచ్చేసి కిచెన్ చూపిస్తానండి, ఓపెన్ టైప్ కిచెన్. అండ్ కిచెన్లో కొంచెం పని అయితే ఉంది ఇంకా.
సో మొత్తం అయిపోయింది కానీ ఈ కిచెన్ ఇక్కడ ఈ ఫ్లోర్లో మాత్రమే ఈ కిచెన్ అయితే పెండింగ్ ఉండిపోయిందండి. సో ఇక్కడ ఈ ఇల్లు మొత్తం ముగ్గురు అన్నదమ్ములు కలిసి కట్టుకున్నారు. సో వాళ్ళు ఎవరు ఏంటి అన్నది కూడా మీతో చెప్తాను. మా చిట్టి చూసారా ఎంత బాగుంది బిల్డింగు, ఎప్పుడు మనం కట్టుకుంటాం ఇంత బిల్డింగు, మనకు కూడా కావాలి అని చెప్తున్నాడు.
పైకి పైకి పడతాయి.
సో ఊరైతే ఇలా ఉంటుంది. ఫస్ట్ ఫ్లోర్ని ఇంకా చూస్తేనే ఎంత బాగుంది చూడండి, సూపర్గా ఉంది కదా. చాలా అంటే చాలా బాగా అనిపించింది నాకైతే.
పైకి పైన ఓపెన్ చేయలేదు ఫస్ట్.
సో వ్యూ అన్నది చూడడం చాలా ఇష్టం అండి. సో సెకండ్ ఫ్లోర్కి అయితే వెళ్ళిపోతున్నాం. సో మా ఇంట్లో అయితే గంట కొడుతున్నారు, పూజ చేస్తున్నారు.
నీళ్ళు ఉన్నాయి ఇక్కడ.
సో వాయిస్ ఇచ్చేటప్పుడు కూడా ఏదో ఒక సౌండ్ అయితే చేస్తున్నారండి.
ఉండు ఫస్ట్.
అక్కడ ఏంటంటే ఇక పైన సెకండ్ ఫ్లోర్లోకి అయితే వెళ్ళామండి. సెకండ్ ఫ్లోర్లో అయితే మరీ దారుణంగా ఉన్నాయి ఇండ్లు, చాలా చిన్నగా ఉన్నాయండి. వీళ్ళేంటంటే ఫస్ట్ ఫ్లోర్లో ఒకే ఇల్లు కట్టేశారు ఫ్లోర్ మొత్తం. సెకండ్ ఫ్లోర్లో రెండు ఇల్లు కట్టారు కాబట్టి ఇల్లు అయితే చిన్నదైపోయింది. పైన పాల్ సీలింగ్ చూడండి ఎలాగుందో, చూసారు కదా హాల్. ఇది వచ్చి కిచెన్ అండి. కిచెన్ అయితే ఇక్కడ ఫుల్ ఫినిషింగ్ అయితే మొత్తం రెడీ అయిపోయినాయి. ఇక్కడ స్పేస్ కూడా ఉంది ఫ్రిడ్జ్ ఏమైనా పెట్టుకోవడానికి. అండ్ పైన ఎక్కువ సామాన్లు పెట్టుకోవడానికి సన్సైడ్లు అయితే చాలా ఎక్కువ పెట్టారు, చాలా పెద్దగా కూడా ఉందండి.
దేవుడి గది ఓపెన్ చేయి.
ఇక్కడ చూసారా దేవుడి గది చూడండి, ఇక్కడ చూపిస్తాను మీకు.
ఇది ఒక బెడ్రూమ్,
ఇది ఒక బెడ్రూమ్ అండి. సో ఇది ఒక బెడ్రూము. ఇక్కడ చిన్న బాల్కనీ అయితే ఉంది. చిట్టి వెళ్ళి చూపిస్తున్నాడు చూడండి, నేను కూడా చూపిస్తాను.
మూడో ఫ్లోర్లో.
మరీ చిన్నదండి, చాలా అంటే చాలా చిన్నది. జస్ట్ బయటకు వచ్చి చూసుకోవడానికి మాత్రమే, ఇంకేం పెట్టుకోవడానికి అయితే స్పేస్ అయితే లేదండి. చాలా చిన్నగా ఉంటుంది. సో మంచి వాతావరణం, విలేజ్ వాతావరణం, వెదరు అండ్ క్లైమేట్ చాలా బాగుంటుంది. సో ప్రశాంతంగా సిటీ మొత్తం కనపడుతుంది, సిటీ లాగా అనిపిస్తుంది, అట్లాగే విలేజ్ లాగా అనిపిస్తుంది అనమాట. సో మేముండే ఊరైతే ఇదేనండి. సో మా ఇల్లు అటు సైడ్ ఉంది, ఇది వచ్చేసి వీళ్ళిల్లు. వీళ్ళిల్లు ఎవరు వీళ్ళు అనేది కూడా చెప్తాను వీడియో ఎండ్లో. సో దీనికైతే ఇక స్విచ్లు అయితే బిగించినారు, స్విచ్ ప్లేట్లు బిగించాలండి. వాళ్ళైతే కింద చేస్తున్నారు, చూపించాను కదా ఇంతవరకు.
ఇది ఓపెన్ చేయి. ఇది వాష్రూమ్ అటాచ్ బాత్రూమ్.
ఇక్కడైతే ఇంకొక బాత్రూమ్ అనమాట. సో నేను సేమ్ డిటో బాత్రూంలో అయితే అన్నీ ఒకేలా ఉన్నాయి, టైల్స్ కూడా సేమ్ ఒకేలా ఉండేటివి వేసేసారనమాట.
అన్ని బాత్రూంలోనే.
సో అక్కడ ఏంటంటే ఫ్రెష్ ఇంకా టాయిలెట్ అయితే పెట్టలేదు.
అంతా ఫ్రెష్ రెడీ.
ఇవి చూపించాలి.
ఏంటి అవి?
ఇవంతా డిస్ప్లే బోర్డు, ఎంసీబీలు ఇవి సపరేట్ సపరేట్ రూమ్ నుంచి సర్క్యూట్ వస్తాయి.
ఏం బోర్డు? దేనికవి? ఏమన్నా తెలుదు దాని గురించి, ఏదైనా నువ్వే చెప్పు. ఇన్ని ఎంసీబీలు ఏంటికి?
ఏసీ ఒకటి, లైట్ ఒకటి, గీజర్ ఒకటి, హాల్ ఒకటి, కిచెన్ ఒకటి. నేను ఇది ఏదైనా ప్రాబ్లం ట్రిప్ అయిపోతుంది మొత్తం.
కాలిపోకుండా
ఎక్కడైనా షార్ట్ సర్క్యూట్ అయినా ట్రిప్ పడిపోతుంది.
ఏమైతే అట్లా అంటే
షార్ట్ సర్క్యూట్ అయితే ఏదైనా కాలిపోయి ఉంటున్నప్పుడు ట్రిప్ అయిపోతుంది. ఇది మెయిన్ డిస్క్రిప్షన్ బోర్డు. ఇది
ఇల్లు దని పలుకుతుంది ఓని. ఏ ఇంత చిన్నగా ఉంది ఇది కిచెన్ హాల్ బెడ్రూము?
అంతేగా.
ఇంత చిన్నగానా ఇది హాల్? ఇంత చిన్నగా ఉంది.
మామూలుగా ఇన్ని పాయింట్లు ఎవరు పెట్టము మేము, ఇన్ని పాయింట్లు ఎవరు పెట్టము.
ఏమట్లా?
ఈ సొంత ఇల్లు మనం పవర్ పెట్టేసాం అంతే. ఒక హాల్లో వచ్చేసి 2 కోట్లు 3 కోట్లు పెడతాం అంతే. 2 కోట్లు, 1 2 3 4 5 కోట్లు ఉన్నాయి కదా, 6 ఉన్నాయి.
దీడొకటే
ఏసీ
ఈ హాల్ కూడా చిన్నగా
బయట సైడ్ బెడ్ చేసుకుంటే ఇక్కడ స్విచ్ బోర్డు ఉండాలి.
ఇంకోటి.
అది ఎంట్రన్స్ అయితే స్విచ్ బోర్డు.
ఇది ఎవరికి?
ఇది బయట.
పోయారు ఎందుకా? ఎంత చిన్నగానా?
సో కొన్ని సంవత్సరాల నుంచి ఈ ఊర్లోనే అంగడి పెట్టుకుంటారనమాట, ముగ్గురు అన్నదమ్ముళ్ళు.
పైన పోతున్నాయా?
సో వాళ్ళదండి. మేమైతే వాళ్ళ అంగడికే వెళ్తూ ఉంటాం ఎప్పుడు. సో బాగా క్లోజ్ వాళ్ళు. ఇంకా ఇక్కడ కూడా ఎంసీబీలు అయితే ఇవేంటంటే ఒక ఏదైనా ప్రాబ్లం అయితే వైర్లు కాలిపోయే సిచ్యువేషన్ ఉంటే అవే ట్రిప్ అయిపోతాయంట. సో అందుకోసం ఆటోమేటిక్గా మొత్తం అన్నీ చేపించేశారు. మా చిట్టి చూడండి, ఇంకా వీడియో పట్టుకోమంటే ఇంకా డ్యాన్స్ చేస్తాను, నాకంటే ముందు చూపించేది ఉండదు, వీడియో కూడా తీసేది ఉండదండి. సో మొత్తం ఏంటంటే నా ప్రాబ్లం ఇదే, వీడియో మొత్తం నేనే చూసుకోవాలి, వీడియో కూడా నేనే తీసుకోవాలి, వీడియో ఎడిటింగ్ నేనే చేసుకోవాలి, అండ్ ఆల్మోస్ట్ ప్రతి ఒక్కటి నేనే చూసుకోవాలి. ఇక్కడ ఏం చెప్తున్నాడంటే వాళ్ళ డాడీ నాయన కొడుకు ఇద్దరు ఎట్లా డ్యాన్స్ చేస్తున్నారు చూడండి. రేపు కరెంట్ ఇచ్చేస్తాము అని చెప్తున్నారు. ఇంకా నేను కరెంట్ ఇచ్చినాడు అంతా పదే పదే రాలేనని చేసి నేను ఇంకా వీడియో అయితే తీసేస్తున్నాను.
కనిపిస్తుంది కనిపిస్తుంది.
అంటే ఎన్ని చాలా రోజులు కడుతున్నారు కానీ నేను ఇప్పటి వరకు రాలేదండి ఇక్కడికి. సో ఈరోజే ఫస్ట్ టైం అయితే వచ్చినాను. సో చూద్దాం పైకి ఎక్కి ఎలా ఉందా ఏంటి అన్నది అయితే వచ్చాను. సో చూడండి ఎట్లా ఎంత బాగుందో. సో వీళ్ళ బిల్డింగ్ ఎక్కి చూసినట్లయితే చాలా చాలా బాగుంది. సో ఈ ప్లేస్ వచ్చేసి వీళ్ళు 14 లక్షలకు కొన్నారండి. ఇదే ప్లేసు, ఈ బిల్డింగ్ ప్లేస్ అయితే 14 లక్షలకు కొనేశారు. కొన్ని తక్షణమే ఇంకా ఇల్లు అయితే స్టార్ట్ చేసేసారండి. స్టార్ట్ చేసి వెంటనే చాలా ఫాస్ట్గా కట్టేశారు.
దిగు నువ్వు. ఏం రూమ్ లాగా ఉంది, ఏమన్నా వేస్టేజ్ చేసుకోవడానికి.
సో 1 ఇయర్లోనే, 1 ఇయర్ కూడా అయిందో లేదో నాకు కూడా అంత ఐడియా లేదు. సో టోటల్ అయితే ఈ బిల్డింగ్కి 70 లక్షలు అయితే చెప్తున్నారు. సో నేనైతే అడిగాను ప్రైజ్ ఎంత అయిందనేసి, 70 లక్షలు తగిలిందని చెప్తున్నారు ఈ బిల్డింగ్కి. సో 3 ఫ్లోర్ల బిల్డింగు, 4 ఇళ్ళు ఉన్నాయి. సో అటు సైడ్ ఒక అంగడి కూడా ఉందండి, ఒక రూమ్ వేశారు. అంటే వాళ్ళకి చిల్లర అంగళ్ళు, ఫైనాన్స్ వ్యాపారాలు అవన్నీ చేస్తారు వాళ్ళు.
ఎండ కొడుతుంది.
సో అందుకోసం వాళ్ళైతే ఇంకా 70 లక్షలు అయితే చెప్పారు.
వాటర్ చూడు, నీళ్ళు.
సో మీకు కూడా ఒక ఐడియా ఉంటుంది, చూడ్డానికి బాగుంటుంది కదా అనేసి చెప్తున్నాను.
వ్యూ.
ఇలా పైకి ఎక్కి చూస్తుంటే నిజంగా కిందికి దిగాలనిపించలేదు, చాలా అంటే చాలా బాగుందండి వ్యూ.
దేవునికి కట్టినారు.
చూడండి, మీకు కూడా ఎలా అనిపించింది వ్యూ కామెంట్ చేయండి ఖచ్చితంగా.
ఆహా.
సో నాకైతే వ్యూ చాలా బాగా నచ్చింది.
పడతాయి వాటర్, ఎందుకు పడవు?
ఇంకా ఫైనల్గా అయితే పైకి ఇంకా కిందికి వరకు చూసేసి దిగేస్తున్నామండి.
మాత్రం పడకుండా ఉంటాయి.
మా చిట్టికైతే ఇంకా చాలా పిచ్చి పిచ్చిగా నచ్చేసింది. మనం ఎప్పుడు ఇట్లాంటి బిల్డింగ్ కట్టుకుంటాము అనేసి, ఇక చాలా బాగుంది కదమ్మా అనేసి చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాడు. పిల్లలకి నిజంగా ఆ నచ్చినటువన్నీ మనం ఇవ్వలేము, కానీ చూసి చాలా ఆనందపడ్డాడు. సో మనం ఎప్పుడు బిల్డింగ్ కడతాము అనేసి అడుగుతున్నాడు మా చిన్నోడు.
వడ్డీలు ఎట్లంట?
ఇంకా వాళ్ళ డాడీ దగ్గర కబుర్లు చెప్పుకుంటూ, ఇక్కడ వాళ్ళ డాడీ అయితే ఇంకా స్విచ్ బోర్డులు అన్నీ బిగించుకుంటూ ఉంటే సో కబుర్లు చెప్తున్నాడు.
ఏమంటే మళ్ళీ వాళ్ళ డబ్బులు వాళ్ళకి ఇవ్వాల్సిందే. ఎన్ని లక్షలు ఇచ్చినా ఇవ్వాల్సిందే కదన్నా?
ఇక నేనైతే వాళ్ళ మాటలంతా ఎందుకులేని వాయిస్ అయితే ఇస్తున్నాను.
2 ఏళ్ళ కన్నా,
టైంపాస్కి వాళ్ళు ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు.
3 ఏళ్ళకి 4 ఏళ్ళకా?
మా చిన్నోడైతే ఇంకా కబుర్లు ఎక్కువ చెప్తూ ఉంటాడు అనమాట.
చెప్పేవాళ్ళు వినేవాళ్ళు ఉండాలి మెయిన్.
అవునా?
వినేవాళ్ళు ఉంటే చెప్తాడు మా చిన్నోడు బాగా. సో ఇంక అందుకోసం తను ఇంకా స్విచ్ బోర్డులు అయితే బిగిస్తున్నాడు కదా, సో మీకు కూడా ఒకసారి చూపించినట్టు ఉంటుంది కదా అనేసి, ఏం పని చేస్తారంటే అనేది ఒక క్లారిటీ ఉంటుంది కదా.
మూడు ఇల్లు మీకే, ఒకటి ఈ ఇల్లు మాత్రమే. అది రెంట్కి. ఏమా? ఉందా?
ఇదే చిల్లరంగి ఇదేనండి. సో ఇక్కడైతే ఇంకొక అన్నయ్య చేస్తున్నారు. సో టోటల్గా అయితే ముగ్గురు చేస్తున్నారండి. ఇక్కడ ఏంటంటే ఈ మీటర్ బాక్సులు అయితే ఇక్కడ బిగించాలి, అందుకోసం అయితే నేను చూపిద్దామని అయితే వచ్చినాను.
ఇదే
సో ఈ మీటర్ బాక్స్ వచ్చేసి 100 కేజీలు అయితే ఉందంట అండి. దాన్ని ఆర్డర్ ఇచ్చి చేయించారు.
నువ్వు పట్టుకోవచ్చు కదా.
చూసారు కదా, మా చిన్నోడైతే ఇంకా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాడు, మాదే బిల్డింగ్ అన్నట్లు ఫీల్ అయిపోతున్నాడు. ఇక్కడైతే ఇంక వీళ్ళు మీటర్ బాక్స్ బిగించడానికి మొత్తం రెడీ చేసుకుంటున్నారు. దాన్ని ఏంటంటే ఎలా పైకి ఎలా బిగిస్తారా ఏంటన్నది నేను మీతో వీడియోలో షేర్ చేద్దాం అనిపించింది. ఇక్కడైతే చూడండి, ఇంక ఇవేనండి ఒక సుమారుగా. అంటే వీళ్ళు పైన ఇన్ని మీటర్లు ఎందుకు బాక్సులు ఇచ్చారంటే, సో పైన నెక్స్ట్ ఇంకెప్పుడైనా మళ్ళీ 2-3 ఫ్లోర్లు కట్టుకుంటే కూడా ఇవే మీటర్ బాక్సులు మళ్ళీ ఉండాలా అనేసి ప్లానింగ్. వైర్లు కూడా సేమ్ ప్రతిదానికి ముందే ప్లానింగ్గా అన్నీ చేపించేశారండి. సో మీటర్లు కూడా ఇది ఇందులోనే ఉన్నాయి. ఇంకా 2 ఫ్లోర్ 3 ఫ్లోర్లు కట్టుకున్నా కూడా సో మీటర్ బాక్సులు కూడా ఎక్స్ట్రా పెట్టేసుకున్నారు. అట్లాగే వైర్లు కూడా కనెక్షన్లు ప్రతి ఒక్కటి పాయింట్లు కానీ చాలా వరకు ఐడియాతో పెట్టించేశాడు. ఇక్కడ ఏంటంటే ఇంకా అక్కడ తగిలించడానికి మొత్తం వీళ్ళు రెడీ చేసుకుంటున్నారు. సో నిజంగా నాకు ఏమో అనుకున్నాను కానీ నిజంగా కరెంటు పని ఇంత కష్టం ఉంటుందని ఎక్స్పెక్ట్ చేయలేదు. ఆడ చూసిన తర్వాత తెలిసింది నాకు, ఓరి నాయనా ఇంత కష్టం ఉంటుందా ఇది అని అనిపించింది. చాలా కష్టం అండి బాబు నిజంగా. వాళ్ళు మిషన్లతో అవంతా కట్ చేస్తుంటే నాకే భయం వేసింది. ఆ సౌండ్లు గర్రని చెవులు పోతాయి, ఇక పైకి ఎక్కడము దిగడము చాలా కష్టం అనిపించింది. సో నాకు అప్పుడు ఏమనిపించిందంటే, ఇక్కడ చిట్టి చేతికైతే ఫోన్ ఇచ్చేసి నేను కూర్చున్నాను. సో అప్పుడు నాకు ఏమనిపించిందంటే ప్రతి పనిలోనూ కష్టం ఉంది, ఎవరి పని వాళ్ళకి కష్టంగానే ఉంటుందని అప్పుడు నాకు అర్థమైంది. ఆ ప్లేస్లోకి వెళ్ళి చూస్తే కానీ నాకు తెలియలేదు ఇంత కష్టం ఉందని.
100 కేజీలు వస్తుందా?
గాడగా ఉంది.
అవునా?
ముగ్గురు పట్టుకోవాల్సిందే.
ఇవి దీన్ని ఆడ తగిలించేది?
ఆడ.
ములుకులే అండ ఎత్తావా? ఓ గుట్ట కొట్టాలా? ఆహా. నేనేం దబ్బా ఏడ కమ్మీలు ఎట్లా తగిలిస్తారు అనుకుంటాను.
ఇది ఎలాగా? టేపేనా? టేప్ ఇలా టేప్. టేప్ మజా.
కొట్టి టేపంటి.
రేపు మండే. పట్టుకోవాలి.
సో వీళ్ళు ఇంకా మాట్లాడుకుంటూ ఓ మిషన్ల సౌండ్ అయితే వస్తుందండి, నేను వాయిస్ అందుకే ఇస్తున్నాను. సో చాలా వరకు సౌండ్స్ అలా పెడితే నిజంగా నేను అక్కడ ఉండి గట్టిగా చెవులు మూసేసుకున్నాను, చాలా ఓవర్గా సౌండ్స్ అయితే వస్తున్నాయి. అందుకోసం వీళ్ళు కేబుల్ వైర్ కట్ చేసుకుంటూ ఇంకా అర్థింగ్లని ఇచ్చుకుంటూ సో లాగుతున్నారు. ఈ చాలా వరకు లాగారు, కొంచెం కట్ చేసి రాలేదు, కష్టపడ్డారు చాలా వరకు. సో ఇద్దరు ముగ్గురు పట్టుకొని లాగారు కానీ రాలేదు. ఫైనల్గా అయితే మళ్ళీ దాన్ని ఆ మిషన్తో అయితే కట్ చేశారండి, కుదరలేదు.
సో మిషన్తో కట్ చేసేసారు ఫైనల్గా అయితే. కట్ చేసిన తర్వాత వచ్చింది ఇంకా. సో ఈరోజు అయితే కరెంట్ కలెక్షన్ అయిపోతుంది, ఈరోజు పార్టీ వాళ్ళు అది ఇది అనేసి ఓనర్లను అయితే అడుగుతున్నారు. ఓనర్ అంటే బిల్డింగ్ కట్టిండే వాళ్ళని అయితే అడుగుతున్నారు. వాళ్ళైతే ఒక రూపాయి కూడా ఇవ్వలేదు వీళ్ళకి పాపము. సో మామూలుగా మీటర్ బాక్స్ పెడితే వీళ్ళకి ఎక్కడైనా కానీ 2000 3000 పెడతారంట. వీళ్ళైతే ఒక రూపాయి కూడా ఏం పెట్టలేదండి, 200 పెట్టారంట. ఇంకా మా ఇంట్లో ఆయన అయితే తీసుకోలేదు. వాటిలో 200 100 రూపాయలు అంత మేము ముట్టము అనేసి వదిలేసి వచ్చేసాడు అక్కడే. ఇక్కడైతే మీటర్ బాక్స్ చూడండి, వీళ్ళందరూ కలిపి ఎత్తారు. చాలా వెయిట్ ఉంది, ముక్కుతున్నారు. ఇక బిగించేటప్పుడు చూడాలి వీళ్ళ బాధలు. సో ఫైనల్గా అయితే ఎంతే తీసానండి వీడియో. ఇంకా వాళ్ళు బిగించేదంతా నాకు వాళ్ళకి ఫుల్ డే పట్టింది. ఇక నేనైతే డ్యూటీకి వెళ్ళిపోవాలనేసి బయలుదేరి వచ్చేసాను. డ్యూటీ నుంచి వెళ్ళేటప్పుడు ఇంకా నా బండిలో పెట్రోల్ అయితే అయిపోయిందండి. పెట్రోల్ వేయించుకుంటున్నాను. ఒక 300కి అయితే వేయించేసాను. నేను వీడియో తీస్తుంటే ఆ అబ్బాయి అడుగుతున్నాడు, ఎందుకు తీస్తున్నావు అక్క అని, నువ్వు పెట్రోల్ ఏమన్నా తక్కువ పడతావేమనేసి అందుకే వీడియో తీస్తున్నానని చెప్పాను అబ్బాయికి. సో లేదక్క నేను కరెక్ట్గా పట్టాను అని చెప్తున్నాడు, సరదాగా అన్నాను. సో వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి, అట్లాగే లైక్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. Thank you for watching. Bye bye. Next వీడియోలో కలుద్దాం.